Hi, welcome back YouTube channel. ఇది మీరు చూడొచ్చును, ఇక్కడ swimming నేర్పించడానికని మేము టెన్త్ NDRF Vijayawada నుంచి మేము వచ్చాము. ఇది స్విమ్మింగ్ పూల్లో ఫస్ట్ వీళ్ళకి ఎట్లాగా అంటే స్ట్రైట్స్ ఎలాగా, కిక్స్ ఎలాగా, నెక్స్ట్ చేతితోటి ఎలాగా, కాళ్ళతోటి ఎలాగా అంటే ఫస్ట్ ఇవి ఇక్కడ నేర్పిస్తే కదా మనము నదిలోటి కానీ ఎవరికైనా విక్టింగ్కి అదే ఫ్లడ్ వచ్చేటప్పుడు ఎవరైనా కాపాడడానికి ఉపయోగపడుతుంది. అందు గురించి వీళ్ళకి ఎవరికి పూర్తిగా రాదు. వీరు వేరే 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 బెటాల నుంచి, అంటే ఇండియాలోట పదహారు బెటాలు ఉన్నాయి ఎన్డీఆర్ఎఫ్, ఆ బెటాల నుంచి వీళ్ళందరూ వచ్చారు. వీళ్ళకి మేము swimming నేర్పించడానికి ఫస్ట్ స్విమ్మింగ్ పూల్లో నేర్పిస్తారు. ఎట్లా ఎట్లా కాలు కొట్టాలి, నెక్స్ట్ చెయ్యిలు ఎలా ఎలా ముందుకు వెళ్ళి తీసుకోవాలని, ఇవన్నీ కూడా స్టైల్స్ ఎక్కడ ఇన్స్ట్రక్టర్లు ఉంటారో మా తరపు నుంచి మేము కూడా వెళ్ళి వీళ్ళకి నేర్పిస్తాము. నెక్స్ట్ స్విమ్మింగ్ పూల్లే కాదు, నదిలో కూడా నేర్పిస్తారు. ఇది Vijayawada లోట, ఇది చాలా పెద్ద స్విమ్మింగ్ పూలు, ఇక్కడే అందరూ నేర్చుకుంటారు. చాలా ఉన్నాయి. సో అంటే ఇది గవర్నమెంట్ కాబట్టి మాకు ఇక్కడ నేర్పిస్తున్నారు, ఇక్కడ నేర్పిస్తున్నాను మేము. ఇక్కడ కూడా ఇన్స్ట్రక్టర్లు సివిల్స్ ఉంటారో మేము కూడా చెప్తాము. వీళ్ళు ఇక్కడ బాగా నేర్చుకుంటే వీళ్ళకి నదికి తీసుకుని వెళ్ళి అక్కడ కూడా వీళ్ళకి బోటు గురించి అని, ఓబిఎం గురించి అన్నీ, అంటే ప్రతిదిన్ను అంటే ఎలాగ ఒక ఎవరైనా నా ఫ్లడ్లో ఉండిపోతే వాళ్ళకి ఎలా మనం కాపాడాలి అనేది రిస్క్ మొత్తం కూడా ఇక్కడ నేర్పిస్తారు. అదే ఇప్పుడు స్విమ్మింగ్ పూల్ అంటే క్లియరింగ్ కనిపిస్తుంది కదా. స్విమ్మింగ్ పూల్లో ముఖ్యంగా మనకి నేర్పించడానికి కారణం ఏంటంటే క్లియర్గా ఇక్కడ కనిపిస్తుంది కాబట్టి మేము అంటే వాళ్ళ ఇప్పుడు కిక్ కొడుతుంటారు, కిక్ ఎలా కొట్టాలి అనేది నదిలో అంటే అది బ్లాక్ వాటర్ కాబట్టి అక్కడ కనిపించదు ఎలాగనేది, వాళ్ళకి వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి ఫ్లోటింగ్ ఎలాగనేది. అందు గురించి స్విమ్మింగ్ పూల్లోట వీళ్ళకి అన్నీ కూడా నేర్పించే ట్రై చేస్తారు. అది కూడా అండి, ఇతను డెమో ఇస్తుండ్రు, మేమేనండి అంటే వీళ్ళు సివిలియన్స్. ఈ డెమో ఇచ్చిన తర్వాత వీళ్ళకి ఇలాగే నేర్పిస్తారనమాట. వాళ్ళకి నేర్పి మన ఈ one month forty five days ఉంటుందండి ఇది swimming ట్రైనింగు. ఈ వన్ మంత్లో మొత్తం స్కిల్స్ ఇవన్నీ swimming styles అని ఇవన్నీ స్కిల్స్ అని ఎలా టీంకి కాపాడాలి ఇవన్నీ కూడా నేర్పిస్తారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టుగా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఎట్లా అనిపించింది అనేది. నెక్స్ట్ లేడీస్ ఉంటారు, జెంట్స్ ఉంటారు, అందరూ కూడా ఎన్డీఆర్ఎఫ్లో అందరూ ఒకటే సమానమండి. ఎందుకంటే ఇక్కడ అందరూ రిస్క్ చేయాలి. ఎక్కువ ఫ్లడ్ వచ్చేటప్పుడు మనుషులు సరిపోరు కాబట్టి ప్రతి టీం టీంకి టెన్ మెంబర్స్ ట్వంటీ మెంబర్స్ అలాగే వెళ్తారు. వీళ్ళందరూ కూడా రిస్క్ చేయవలసి అవకాశం అంటే అవకాశం దొరుకుతుంది. ఎందుకంటే ఇప్పుడు బయటికి ఫ్లడ్ వచ్చేటప్పుడు వెళ్ళామనండి, ఎక్కడ వందలు వందలు వేలు ఉంటారు ప్రజలు, మధ్యలో ఫ్లడ్లో. అలాంటప్పుడు కాపాడాలంటే లేడీస్ కూడా మనకి సహకరిస్తే కదా మనము కాపాడడానికి అవకాశం ఉంటుంది. అందరికి కూడా మేము ఇక్కడ కాపాడడానికి మేము ట్రై చేస్తాము. ఎక్కువగా ఫ్లడ్ అని లేకపోతే సునామీలని అలాంటప్పుడు కూడా వీళ్ళు ఉపయోగిస్తారు. ఎక్కువగా ఏంటంటే మనం ఈ swimming సంబంధించింది ఏంటంటే ఫ్లడ్కి ఉపయోగిస్తాం. నెక్స్ట్ అప్పుడప్పుడు మనకి కాంపిటీషన్స్ కూడా ఇక్కడ ఉంటాయి. అలాంటప్పుడు కూడా మాకు ఏంటంటే వీళ్ళు యూజ్ చేస్తారు. కాంపిటీషన్ కూడా మనం వెళ్ళవలసి ఉంటుంది. ఇలాంటి స్విమ్మింగ్ పూల్లో కానీ ఇవన్నీ ఉంటాయి. ఇందులో చూడండి బ్యాక్ రోల్ అని, పెంట్రా free style, back stroke, next butterfly ఉంటుంది, బెస్ట్ స్ట్రోక్ ఉంటాయి. ఇందులో head up head down free style ఉంటాయండి. వీళ్ళు ఎక్కువగా మనకి ఇంటర్నేషనల్లో ఏమేమి ఉంటాయో అవే మేము నేర్పిస్తాము ఇక్కడ. ఎందుకంటే వీళ్ళకి swimming కూడా రావాలి, వీరు వేరే వాళ్ళకి నేర్పించే విధం కూడా మనకి రావాలి. అందు గురించని వీళ్ళకి మొత్తం ఇక్కడ స్కిల్స్ మొత్తం ఎవరికైనా రిస్క్ చేయాలంటే ఏ అని సింటో అంటే ఒకవేళ నదిలో పడిపోయారు వాళ్ళకి ఎలా తీసుకురావాలి, అదే నీకు ఈత రాదు, ఈత రానప్పుడు కూడా మనము వాళ్ళకి కాపాడవచ్చును. అంటే అక్కడ ఎవరు మునిగిపోతున్నారు అనుకోండి, అట్లాంటి వాళ్ళకి కాపాడే అవకాశం మనకు ఉన్నది. అందు గురించి వీళ్ళందరికీ ఏంటంటే స్విమ్మింగ్ పూల్లో ఫస్ట్ వీళ్ళకి ఎలా ఎలా చేయాలంటే, ఎందుకంటే స్విమ్మింగ్ పూల్ క్లియర్గా కనిపిస్తుంది ఎలాగ మనము చేతులు తీస్తున్నామో అవన్నీ దున్ను. అందు గురించే వీళ్ళకి మొత్తం కూడా మనము నేర్పించిన తర్వాత మళ్ళీ నదిలోకి తీసుకుని వెళ్తారు. నదిలోటి కూడా వీళ్ళకి ఎందుకంటే స్విమ్మింగ్ పూల్లో ఎక్కువ ప్రెషర్ ఉంటుంది, నదిలో ఎంత ఉండదో ప్రెషర్ ఉండదండి. అందుకని నదిలో నేర్పించడానికి కూడా అక్కడ కూడా మేము తీసుకెళ్ళి అన్నీ నేర్పిస్తారండి. ప్రతి దున్ను ఎలాగా సేవ్ చేయాలనేది. Okay, thank you.